Hey guys, welcome back to our channel. నేను మీ జీకే. ఈరోజు మన ఈ వీడియోలో YouTube లో మనీ ఏ విధంగా వస్తాయి అనేది అయితే చూపిస్తాను. అంటే చాలామంది మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ఉంటారు, ఏంటి అంటే ఇన్ని వ్యూస్కి ఇన్ని డబ్బులు వస్తాయి, 1 లక్ష వ్యూస్కి 7,000 వస్తాయి, 5,000 వస్తాయి అని చెప్పేసి. కానీ వ్యూస్ బట్టి కూడా కాదు, మనం చేసేటటువంటి కంటెంట్ బట్టి కూడా మనకు యాడ్స్ ప్రైస్ అయితే ఉంటుందని చెప్పేసి మీలో ఎంతమందికి తెలుసు? తెలిస్తే కింద కామెంట్ అయితే చేయండి. నేనైతే ఇప్పుడు మీకు ప్రూఫ్ అయితే చూపిస్తాను. అంటే మనకు సేమ్ వ్యూస్ వచ్చినా కానీ revenue అనేది డిఫరెన్స్ అయితే ఉంటుందన్నమాట. అంటే హెల్దీ కంటెంట్ చేస్తే మనకు ఎక్కువ డబ్బులు వస్తాయి, అదేవిధంగా కొంచెం హెల్దీ లేనటువంటి కంటెంట్ చేస్తే మనకు డబ్బులు అనేది తక్కువ వస్తాయి అనమాట. అంటే ఏంటి అనేది మీకు క్లియర్గా చూపిస్తేనే అర్థమవుతుంది. ఇక్కడ చూపిస్తాను రండి. ఇప్పుడు ఇక్కడ ఛానల్లో కనుక చూసుకున్నట్లయితే నేను నా కంటెంట్ అయితే చూపిస్తాను. ఇక్కడ మీరు చూడొచ్చు. ఇక్కడ చూసుకున్నట్లయితే నేను చేసినటువంటి వీడియోస్లో ఇక్కడ best private place for lovers అని చెప్పేసి ఒక వీడియో అయితే చేశాను. ఈ వీడియోకి మనకు 4600 వ్యూస్ అయితే వచ్చాయన్నమాట. ఈ యొక్క వీడియోకి మనకు revenue ఎంత వచ్చిందో చూద్దాం చూడండి. ఇక్కడ ఓపెన్ చేసుకున్నట్లయితే ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు జస్ట్ 90 సెంట్సే వచ్చాయి. వ్యూస్ వచ్చేసి 4600 వ్యూస్ అయితే వచ్చాయన్నమాట. కానీ ఇక్కడ సెంట్స్ మాత్రం జస్ట్ 90 సెంట్స్, అంటే మనకు $1 కూడా రాలేదు. అంటే ఈ కంటెంట్ ఎట్లాంటిది అంటే కొంచెం లవర్స్కు సంబంధించింది అనమాట. కొంచెం అందులో లోపల బోల్డ్ కంటెంట్ లాగా కూడా కొంచెం ఉంది. సో అందుకే మనకు ఈ యొక్క కంటెంట్ పైన డిస్ప్లే అయ్యేటటువంటి యాడ్స్ వచ్చేసి చాలా చీప్ యాడ్స్ అయితే ప్లే అయినాయి అనమాట. ఎందుకంటే కాస్ట్లీ యాడ్స్ వాళ్ళు ఇలాంటి కంటెంట్ పైన వాళ్ళ యాడ్స్ ప్రమోట్ చేయడానికి అనుమతి అయితే ఇవ్వరు YouTube కి. సో అందుకే ఈ యొక్క వీడియో పైన మనకు యాడ్స్ అయితే రాలేదు ఎక్కువ, అన్ని చీప్ యాడ్స్ ప్లే అవడం వల్ల జస్ట్ 90 సెంట్సే వచ్చాయి. ఇది కూడా మనకు సిన్స్ పబ్లిష్డ్ అనమాట, అంటే అప్లోడ్ చేసినప్పటి నుంచి వెళ్ళి. ఇదే 4000 రేంజ్లో నేను ఇంకొక వీడియో అయితే చూపిస్తాను చూడండి. ఇక్కడ కుమారి ఆంటీకి సంబంధించింది వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది కూడా 4600 వ్యూస్ వచ్చాయి. ఒకసారి ఈ యొక్క వీడియోకి వచ్చినటువంటి revenue అయితే మనం చూద్దాం. ఇక్కడ అనలిటిక్స్లోకి వెళ్తే మనకు లైఫ్ టైం అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మీరు చూడొచ్చు సేమ్ వ్యూస్ అయితే వచ్చాయి మనకు 4600 వ్యూస్. కానీ ఇందులో కనుక మనం చూసుకున్నట్లయితే $1.34 అయితే వచ్చాయి మనకు. చూస్తున్నారు కదా, సేమ్ వ్యూ రేంజ్లో మనకు ఆ revenue అయితే చాలా అంటే చాలా తేడా ఉంది. ఇక్కడ నుంచి మీరు అర్థం చేసుకోవచ్చు, అంటే వ్యూస్ బట్టి కూడా కాదనమాట. ఏ వీడియో పడితే ఆ వీడియో చేస్తే మనకు వ్యూస్ వస్తే revenue వస్తుంది అనేది అయితే భ్రమ అనమాట. ఏంటంటే మనం చేసేటటువంటి కంటెంట్ ఎంత హెల్దీగా చేస్తున్నాం అనేది కూడా మనకు revenue సంపాదించుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ బోల్డ్ కంటెంట్ అట్లాంటివి ఎక్కువగా చేస్తే వాటిపైన మంచి మంచి బ్రాండ్స్ వాళ్ళు యాడ్స్ ప్రమోట్ చేయడానికి YouTube కి పర్మిషన్ అయితే ఇవ్వరనమాట వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ బ్రాండ్స్ వల్గారిటీ వీడియోస్ పైన డిస్ప్లే అవ్వడం వల్ల వాళ్ళ బ్రాండ్కి చెడ్డ పేరు వస్తుందేమో అని చెప్పేసి ఎక్కువ మంది రిస్ట్రిక్షన్స్ అయితే పెడుతూ ఉంటారు యాడ్స్ ఇచ్చేవాళ్ళు. సో హెల్దీ కంటెంట్ పైన ఎక్కువ యాడ్స్ అయితే ప్లే అవుతూ ఉంటాయి. ఇక్కడ నుంచి నేను చెప్పేది ఏంటంటే YouTube లో వీడియోస్ చేయడమే కాదు, హెల్దీ కంటెంట్ చేయడానికి అయితే ముందుకు రండి. అలా చేసినట్లయితే మీకు తక్కువ యాడ్స్ పడ్డా కానీ కొంచెం కాస్ట్లీ యాడ్స్ అయితే పడతాయి. దాన్ని బట్టి మనకు revenue అనేది ఎక్కువగా వస్తుంది అనమాట. ఓకే, ఈ చిన్న ఇన్ఫర్మేషన్ మీకు చెప్పాలని చెప్పేసి ఈ వీడియో అయితే చేశాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అదేవిధంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్లో ఎవరైనా యూట్యూబర్స్ ఉంటే వాళ్ళకి షేర్ చేసి కొంచెమైనా ఇన్ఫర్మేషన్ వాళ్ళకి తెలవడానికి మీరు హెల్ప్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటా మరి. Thank you for watching this video. Love you all. Bye.